ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన వారు చట్టసభలకు రాని పక్షంలో వారికి నోవర్క్ నో పే విధానాన్ని అమలు చేయాలని అవసరమైతే రైట్ టు రీకాల్ పద్ధతి అమలు చేసే అవకాశాన్ని పరిశీలించాలని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు యూపీ రాజధాని లక్నోలో జరిగిన ఆల్ ఇండియా స్పీకర్స్ కాన్ఫరెన్స్లో లోక్సభ స్పీకర్కు విజ్ఞప్తి చేశారు సంచలన ప్రపతి పట్ల చర్చ జరుగుతుంది కొంతమంది శాసనసభ్యులు ఈనాటి వరకు కూడా ఒక్క రోజు కూడా అసెంబ్లీకి రాలేదు సార్ దీన్ని మీరు గమనించవలసిన అవసరం ఉందని చెప్పి మన సందర్భం మనం చేస్తాను ఒక్క చర్చిలో కూడా పాల్గొనడం లేదు అది చాలానంటూ సభకు అసలు హాజరు కానీ సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా ప్రేత్నాలు తీసుకున్నారు వితౌట్ డూయింగ్ డ్యూటీ ది టేకింగ్ శాలరీస్ అవి ఇస్ సార్ సో నేను ఈ విషయంలో మీకు మర్చిపోతే సభకు అసలు ఆధారకరణ సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వేధనాలు తీసుకుంటున్నారు బత్యాలు మాత్రం తీసుకుంటున్నారు ఒక సభాపతిగా నాకు ఎంతో వేదన కలిగిస్తున్న విషయం ఇది ఇలాంటి నైతిక ప్రవర్తనతో ప్రజల దృష్టిలో సులకలు కాకుండా ఎలా ఉండగలుగుతారు ఈ రకమైన అనైక్యత ప్రవర్తన ఎలా సమర్థించగలుగుతామని చెప్పి ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం మనం చేస్తాను ఈ రకమైన వ్యవస్థలో శైలిని నిషేధించే నిబంధనలు లేవు కాబట్టి మరొక మార్గం చూపించాలని చెప్పి లోక్సభ స్పీకర్ గారికి ఈ సభాముఖంగా మనం చేసుకుంటున్నాం సార్ ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ శాసన వ్యవస్థకు సంబంధించిన సమస్య కాదు ప్రజలు ఇలాంటి ఉదాహరణ చూపించి ప్రజా ప్రతినిధి అందరినీ ఒకే ఘాటను కట్టకూడదు ప్రజల నుండి వచ్చే విమర్శల నుండి ఎవరికీ మినహాయింపు ఉండకూడదని చెప్పి ఈ సందర్భం నేను అమలు చేస్తున్నాను ఈ విషయంలో సార్ నా వైపు నుంచి రెండు సూచనలు చేయదలుచుకున్నాను ఒకటి సభకు కానిటువంటి వారిని నో వర్క్ నో పే ఇది ఒక ఫస్ట్ టైం నేను మన చేస్తా నెంపండి సార్ ఎస్ఎండికి రాని వారికి నో వర్క్ చేయని వారికి పేమెంట్ ఎందుకు ఇవ్వాలి వైవాసీకి పేమెంట్ అని చెప్పి శాలరీ అని చెప్పి నా సూచన సార్ రెండోది ఏంటంటే ఉద్యోగులు నిధులకు రాత కాకపోతే ఎంప్లాయీస్ ఉద్యోగాలకు రాకపోతే మనం ఏం చేస్తున్నాం సార్ వారి వ్యాధనాలకు పాత వేస్తున్నాం ప్రజాప్రతినిధులు జీత్యాలు ప్రతిపదించాలి రెండు అప్పటికీ గుణపాఠం నేర్చుకోకపోతే ప్రతినిధుల కోసం మరో వన్ సార్ గవర్నమెంట్ సార్ మరో అడుగు ముందుకు వేయాలి వాడిని మళ్లీ ప్రజా కోర్టులో నిలబెట్టడం తప్ప మరో మార్గం లేదు అందుకు అవసరమైతే రాజ్యాంగాన్ని ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని సవరించి అయినా సరే ప్రజలకు తాము ఎన్నుకునే ప్రతినిధులు వెనక్కి పిలిపించి హక్కు కల్పించాలి అంటే ఈ రైట్ టు కాల్ రీకాల్ రైట్ టు రీకాల్ అన్న చట్టాన్ని తీసుకొస్తే తప్ప ఇది సక్రమంగా జరగదని చెప్పి నా కాలుగు బాగనని చెప్పి సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సభలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నా నమస్ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ